ఏదే ఏది డీజీపీ గారు సార్, డీజీపీ గారు ఏంది సార్ ఇది? భారత రాజ్యాంగమే కదా సార్? ఇగో కనబడతలేదా? ఇగో దగ్గర చెప్తాను, కనబడదా సార్? భారత రాజ్యాంగమే కదా సార్. సార్ ఇది ఏంది సార్, నాకు అర్థం కాలే. ఇది ఏంది సార్? గిడ ఒకసారి నాకు ఒక చిన్న విషయాన్ని చెప్పరా సార్? డీజీపీ గారు పోలీసు వ్యవస్థ మొత్తం సమాధానం చెప్పాలి. సరే మీరు మా కుటుంబాల, మా వ్యవసాయ కుటుంబాల నుండే వచ్చిల్లు కాదంటలేం, కానీ ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన అదేమో పూర్తి స్థాయిలో ఉన్నట్టు కాదు. ఇదే పోలీసు వ్యవస్థ మీద పోరాటం చేసినాం. మీరు మా మీద అనేక రకాల కేసులు చేసిళ్ళు, లాఠీ చార్జీ చేసిళ్ళు, మా మీద పెప్పర్ గ్యాస్ సంబంధించి టియర్ గ్యాస్లు మన్ను మశానం ప్రయోగించిళ్ళు తెలంగాణ ఉద్యమంలో అన్నీ ఆదుకున్నాయి ఈ బుర్రకు సంబంధించి. నేనేమంటున్నానంటే గిదేంది ఒక్కసారి చెప్పవా, గిదేంది చెప్పు. ఇప్పుడు రాష్ట్ర అదేంది ఉమెన్ కమిషన్ ఏదో ఉంటుంది కదా, మహిళలకు సంబంధించిన కమిషన్, శారదా మేడమే కదా. ఆ శారదా మేడం గారు, మేడం దయచేసి దండం పెడుతున్నా, మీరు ఉన్నారని నాకు తెలుసు, మీరు మంచిగా చేస్తారు అని తెలుసు, మీ మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. గీ పోలీస్ సారు గీ మహిళా జర్నలిస్టు భుజం మీద చేయి బట్టి ఇట్లా బట్టి ఇట్లా గుంజుతున్నాడు కదా, అది ఏంది అంటున్నా నేను, అది ఏంది అంటున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి సమాధానం చెప్పు అంటున్నా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాలి. ఇక్కడ పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ జరుగుతున్న పరిణామం కూడా అందరికీ తెలవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది కదా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పోలీసు ఒక మహిళా జర్నలిస్టు భుజం పట్టుకొని ఇట్లా గుంజుతున్నాడండి. ఇలా ఏం రాసున్నదండి? ఇలా ఏమన్నా రాసున్నదా అండి? ఇలా ఎక్కడన్నా రాసున్నదా పోలీసులు మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించవాలనని? లేకపోతే పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి ఇక్కడ మహిళా కానిస్టేబుల్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమైపోయారు? ఈ మొగ ఈయన ఎస్ఐఓ మరి ఏందో ఈయన నాకు తెలియదు, ఈ పోలీస్ శాఖ అంటేనే నాకు పెద్ద పట్టింపు ఉండదు, అది నాకు ఇష్టం లేని శాఖ. కానీ ఈ శాఖకు సంబంధించి ఇక చూడురి, భుజం పట్టుకొని ఇట్లా గుంజుతున్నారు. ఏంది ఏ ఏ రైట్ ఉన్నది? ఉమెన్ కమిషన్ ఎక్కడుంది? శారదాం గారు మేడం ఏడున్నారు మేడం? ఈ దీని మీద స్పందించి నన్ను సర్వీస్లోకి వెళ్ళి రిమూవ్ చేస్తారా, సస్పెండ్ చేస్తారా? ఏ జర్నలిస్టులు అంటే తెలంగాణ అంత చులకన కనబడుతుందా? అరే భయ్, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిందే జర్నలిస్టులు, మీ కాంగ్రెస్ నాయకులు కాదు. ఎవ్వడు పని చేయలే, బాగా చెప్తే చెప్తున్నా, ఎవ్వడు పని చేయలే, మేమే పని చేసినాం. నేను తీసుకొస్తా మీకు తెలంగాణ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫోటోలో ఫ్లెక్సీ ఉన్నది కదా, వాళ్ళే తీసుకొచ్చారు, ఇంకెవ్వరు తీసుకురాలే. ఏందోనట మహిళా జర్నలిస్టుల మీద ఇక చూడ్రి, పోలీసుల అత్యుత్సాహం, మహిళా రిపోర్టర్ భుజంపై చేయి వేసిన పోలీసు, జర్నలిస్టులపై దాడి ఎందుకని కేటీఆర్ ఆగ్రహం, ఏసీబీ ఆఫీస్ దగ్గర పోలీసుల దుసురు ప్రవర్తన. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమే ఉంటది. అరే మేము కవరేజ్ చేయాలి, కవరేజ్ చేయకపోతే మీరెక్కడ ఉంటారు? మీ గురించి వార్త చేయకపోతే మీరు మీ ముఖాలు తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుస్తాయా? ఎవరు నువ్వు అంటారు, ఏ బాబు పక్క లే లే అంటారు. ఇంటికాక అదేంది రోడ్డు మీద కుక్కలు ఉంటాయి కదా, అవి బయట ఇంట్లో కదా కట్లే కట్ల కట్లే అన్నట్టు మీరు కూడా కట్లే కట్లే నడురు ఇక్కడ నుండి అంటాం. మేము జూ పెడితేనే మీ ముఖాలకు తెలివి, మేము జూ పెడితేనే మీకు అందం, మేము జూ పెడితేనే మీకు అన్ని తెలుస్తాయి. నేను అనుకుంటుర్రేమో మా మహిళా జర్నలిస్టుల పట్ల ఇంత అత్యుత్సాహంగా ఇంత గలీజ్గా వ్యవహరిస్తే ఇక ఏమనాలి? మరి వీళ్ళ మీద కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తావా? నేను వార్తలు చదువుతా అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి, మనోభావాలు దెబ్బతిన్నాయి ఇంకేమంటారు కదా, ఆడ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు.
మరి నాకు కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. డీజీపీనే తీసేయమంట, మొత్తం పోలీస్ శాఖ తెలంగాణ అవసరమే లేదంట. నేను అవసరమైతే మా రక్షణకు మేమే, మా ఆయుధాలు మేమే తయారు చేసుకుని మేమన్నా మా మా రాష్ట్రంలో మేము ఉంటాం. మా దాంట్లో తెలంగాణ ప్రాంత బిడ్డలు మంచోళ్ళు, వాళ్ళు చెప్తే వింటారు, ఏం గొడవలకు అట్లా అట్లా పోరు. ఆ కల్తీలు బయట నుండి వచ్చిన ఏమన్నా కల్తీలకు సంబంధించి లేకపోతే ఆ ఏంది హిప్నాటిజం చేస్తే తప్ప మా వాళ్ళు అట్లా చేస్తారు. కానీ మా వాళ్ళు మంచోళ్ళు, చాలా మంచోళ్ళు. ఇక చూడుర్రి, మరి దీని మీద ఎలాంటి ఉమెన్ కమిషన్ దీని మీద ఏమన్నా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే రాష్ట్ర పోలీసులకు సంబంధించి డీజీపీ గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్తారా, లేకపోతే ఆయనను సస్పెండ్ చేస్తారా? మహిళా జర్నలిస్టుల మీద భుజం భుజం మీద చేయమని ఎవరు చెప్పిర్రు? ఈ చేయేసుడు ఏంది, ఈ కథ ఏంది, ఈ పోలీసులు ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు ఒకసారి తెలుసుకోరు. పోలీసు వ్యవస్థ మీద నాకు అపారమైన గౌరవం ఉంది, వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా పేద బడుగు బలహీన వర్గాలు మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చి ఈ రోజు కాకి యూనిఫామ్ వేసుకుని రాష్ట్రానికి రక్షణగా ఉండాలని వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. కానీ అక్కడక్కడ ఇలాంటి రాజకీయ నాయకుల చేతులలో కీలుబొమ్మలుగా మారిన వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఇగో గిట్ల వ్యవహరిస్తారు. నేను ఈయన అంటలేను, ఇలాంటి సంఘటనలు చెప్తున్నా. మరి ఇప్పుడు ఏం చేస్తారు, దీని మీద ఏ కేసు తీసుకుంటారు అనేది నాకు చెప్పాలి, దీని గురించి నాకు చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే పోలీసు వ్యవస్థ క్షమాపణ చెప్తుందా లేదా అనేది కూడా మేము వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటు ఏసీపీ కోర్టులో రేవంత్ రెడ్డి పాస్పోర్ట్ ఓటుకు